Hi hello friends, welcome to our channel Uma Gudelly. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. హాయ్ చెప్పునా రిషి, హాయ్ చెప్పు తల్లి, హాయ్ చెప్పురా. హాయ్ అండి. ఇదేందో పెద్ద మూట అనుకుంటున్నారా? చూపిస్తాను ఫ్రెండ్స్, మీకు చూపిస్తాననే తీసుకొచ్చానండి. మా ఆయన అయితే నిన్న డీమార్ట్కి వెళ్ళాను. డీమార్ట్కి వెళ్ళి కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చిండండి. మా పిల్లల స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా, సో టైం టైం ఉండడు కాబట్టి ఇంట్లో పప్పులు అవన్నీ తెచ్చి పెడితే ఏదో ఒకటి చేసి పెడతా అనేసి తేనైతే తెచ్చిండండి. అవి మీకు రీసౌండ్ వస్తాను, ఫ్యాన్లు అయితే బంద్ చేసినామండి, మస్తు ఉడకపోస్తుంది. చూపిస్తాను మీకు ఇప్పుడు ఏమేమి చేయండి. మా పిల్లల కోసం అయితే బిస్కెట్స్ అండి, బిస్కెట్స్ ఇవి స్నాక్స్కి పెడతాను, పాలలో ముంచుకొని తింటారు మా పిల్లలు. మా చిన్న బాబు అయితే నిన్నటి నుంచి అమ్మ కవర్ ఎప్పుడు ఓపెన్ చేస్తావు, కవర్ ఎప్పుడు ఓపెన్ చేస్తావు. ఇవి నైట్ తెచ్చేసరికి అయితే ఎయిట్ థర్టీ అట్లా అయిందండి. ఇక మా పిల్లలకు బాటిల్స్ కూడా తెచ్చిండు మా ఆయన. ఇక చూడండి పేస్ట్లు, ఇవి మాకు ఆగస్టు వరకు వస్తాయండి. ఇవి ఆగస్టు మా పిల్లలకైతే ఇద్దరికి బాక్సులు తెచ్చిందండి. ఓ మా రిషి బాబు చూడండి, ఇక చూడండి మాకైతే సంతూర్ సోపులు అండి. ఓ పల్లీలు వస్తాను, పల్లీలు. ఇక ఇవైతే మా పాప కోసం, మా పిల్లల కోసం తెచ్చిండు. కానీ మా పిల్లల కోసం మా ఇద్దరు బాబులకైతే బేబీ సంతూరు, పాపకైతే మైసూర్ శాండల్ అండి. మేమైతే మైసూర్ శాండల్ నుంచి సంతూరుకి వచ్చినాం. ఇక బిల్లు అయితే శాటభారతం అయింది. మాకు ఈ సామాన్లు అన్నీ ఆగస్టు వరకు వస్తాయండి.
ఒక పల్లె
ఇవైతే నా కోసం క్లిప్పులు మా ఆయన తీసుకొచ్చిండు.
అమ్మ ఇయ్యి అమ్మ ఇయ్యి
ఎప్పుడైనా ఫోర్ ఫోర్ తీసుకొస్తారండి. ఇస్తానా అబ్బా, ఎన్నానా అరుస్తున్నావు నా మీద, ఏమి రిషి? ఇంకో సేమియా అండి. కొన్ని అయితే తీసుకొచ్చిండు, అంటే పిల్లలకు స్నాక్స్కి టిఫిన్కి ఏమేమి అవసరం అవైతే తీసుకొచ్చిండు. అక్కడికి వెళ్తాను నిన్న నిన్న అయితే ఇక్కడ తీసుకొచ్చిండండి. మాకు ఇక్కడ పరకాల హ్యాపీ మార్ట్ ఉంటుంది, అంటే డీమార్ట్కు వెళ్తానో వెళ్ళదో, వీలైతే వీలు కాదా అని ఇక్కడైతే తీసుకొచ్చిండు. కొన్ని పప్పులు తీసుకొచ్చిండు, ఉప్మా రవ్వ, నాటు రవ్వ ఇవైతే తీసుకొచ్చిండండి.
ఇయ్యండి.
మళ్ళీ నిన్న వాళ్ళ ఫ్రెండ్తో వెళ్తే ఎట్లాగో వచ్చినాం కదా వరంగల్ కానీ వరంగల్ డీమార్ట్లో అయితే ఇవైతే తీసుకొచ్చిండండి.
అమ్మ ఇదిగో చూపించు.
ఇవి పూజ అండి, తెలియదు అవి తెలుసు వాళ్ళకి. శివుడికి హారతిచ్చే కర్పూరం బిళ్ళలండి. మా ఆయన పూజ కంపల్సరీ ఉండాలని. మా పిల్లలకైతే పాపడాలు కూడా తీసుకొచ్చిందండి. గోధుమ పిండి అవన్నీ తెమ్మన్నా కానీ వీళ్ళు బండి మీద వెళ్ళలేదంట. సో కొన్ని అయితే అర్జెంట్ ఉన్నాయి అయితే తీసుకొచ్చింది. మా పిల్లలకు లంచ్ బాక్సులు, ఇక రస్కులు, ఇవి కేవలం టిఫిన్కి స్నాక్స్కి, అంటే స్కూల్లో పిల్లలకి స్నాక్స్ పెట్టడానికి ఇవే. టోస్ట్ అంటే రస్క్ అండి. ఇక బాటిల్స్, ఇక మా ఇద్దరు పిల్లలకు సేమ్ అండి, లేకపోతే వాళ్ళు ఏడుస్తారు. ఇవైతే స్నాక్స్ అండి మా పిల్లలకి, బాటిల్స్, లంచ్ బాక్సెస్, సోప్స్ మాకి. మా పిల్లలు చూడండి, ఇంకా ఇవైతే చూడండి ఫ్రెండ్స్, D-Mart నుంచి అయితే ఇవైతే తీసుకొచ్చిందండి మా ఆయన.
అన్నీ ఉన్నాయి ఇంకా.
ఇంకో పల్లీలు అయితే పల్లీల పచ్చడి అంటే ఇంకా మా వాళ్ళకి పల్లీలు అంటే తగ్గేదే లేదు, అందరికి ఇష్టం అండి పల్లీలు అంటే.
ఇంకా పాత్రలు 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 కూర
ఈ మధ్యలో ట్రెండ్ అవుతుంది కదా ఉడకబెట్టి చేయడం, అట్లా ఈ మధ్యలో వేస్తున్నాము కానీ వీడియో తీయట్లేదు.
పాత్రలు కూర.
ఇటు చూడనా మిట్టు రిషి, ఓ రిషి ఓపెన్ చేసి చూపించావా మరి ఒకసారి ఫ్రెండ్స్కి చూపించవా?
ఫిఫ్టీ నైన్ కాడ ఉండే డాడీ ఇవి బాటిల్స్. నాన్న చూపిస్తా.
చూడండి ఇందులో ఏమేమి వచ్చినాయో.
నాన్న
బుల్లి బుల్లి బాక్స్ అండి, కర్రీ బాక్స్. చూడండి ఇట్లా తింటారు ఇక. రిషి బాబు ఇట్లా తింటావా నువ్వు? ఇంకా స్పూన్ కూడా వచ్చిందండి ఇందులో.
ఇంకా
బాటిల్ రెండు బాటిల్స్ రెండు బాక్సులు మొత్తం కలిపి వన్ ఫార్టీకి అయితే వచ్చినాయండి D-Martలో రీజనబుల్ రేటే.
కొంచెం స్పూన్.
వచ్చిందా? ఇది ఈచ్ వన్ ఫార్టీ నైనా? మొత్తం forty nine. Each one forty nine, మొత్తం ఫార్టీ నైన్. నాలుగు క్లిప్లు అయితే ఫార్టీ నైన్ అండి. Soaps each one soap ninety three rupees. ఒక్కొక్కటి నేను చూస్తా, దానికి ఎంఆర్పి తర్వాత చెప్తా.
ఇయ్యండి బాటిల్.
దీని మీద ఎంఆర్పి లేదు కాదు.
ఇంకా బాటిల్.
అయ్యయ్యో ఇంకా ఇట్లుంటుంది మా పిల్లలతో. ఇవి కూడా ఆఫరే అండి, ఆఫర్లోనే కదా. Two seventy nine rupees.
B B
మొత్తానికి అయితే టోటల్గా వచ్చేసినాయండి. ఆఫర్ కదా అండి, అన్ని reasonable రేట్లను అయితే తీసుకొచ్చిండు మా ఆయన.
B B B B
ఒక్కొక్కటి ఎంత పడ్డదో నాకు తెలియదు వివరి ఏమి
పేస్ట్ అయితే నాకు తెలియదు.
మా ఇగో ఇక ఏదో ఒకటి అది చి నువ్వు ఫస్ట్ రేట్ చెప్తే నేను అంట కదా, మళ్ళీ చెప్పరా.
నాన్న నాన్న
ఇగో పల్లీలండి, క్లిప్పులు, టిఫిన్ బాక్స్.
ఇగో పల్లీల దీని మీద ఉంటుంది చూడు.
పల్లీలే రెండు వందల ముప్పై ఐదు పడ్డదండి ఇది.
ఎన్ని కిలోలు?
వన్ వన్ కేజీయా వన్ అండ్ వచ్చి పావుదక్క రెండు కిలోలు, పావుదక్క రెండు కిలోలకు టూ థర్టీ ఫైవ్ పడ్డదండి.
చూడమ్మా పీసులు బయట.
మనకు అమ్మడానికి వచ్చిన వాళ్ళు మాత్రం వన్ ట్వంటీ వన్ థర్టీకి కేజీ ఇస్తున్నారు. కొంచెం ఇది బెటరే కదా దానికంటే. Santoor soap two ninety nine, one fifty rupees పడ్డది.
వన్ ఫిఫ్టీకి టూ.
ఇవన్నీ ఎవరు తీసుకొచ్చిండ్రు మనకి? ఇప్పుడు తీసుకొచ్చిందా? నైట్ తీసుకురాలేదా?
తీసుకొచ్చినాక
అవునా? ఏంది చెప్పినట్టు అడుగుతాను నువ్వు నన్ను,
ఈ ఇది
అంతేనా? ఏ రేపటి స్కూల్కి వెళ్తానో కదా నువ్వు, వెళ్తావా?
మొత్తం మొత్తం తగ్గింది.
అమ్మ రక్తం మొత్తం తగ్గింది.
సరే చూడండి ఫ్రెండ్స్, పల్లీలు అయితే పావురొక్క రెండు కిలోలకి టూ థర్టీ ఫైవ్ అయిందండి. బాంబినో సేమియా ప్యాకెట్ వన్ నాట్ ఫోర్ రూపీస్కి వచ్చింది.
తున్ని మన బాక్స్
అలాగే టేస్ట్ టీ అదే రస్క్ వన్ థర్టీ ఫైవ్ అండి ఇది. ఈ పాపడాలు కూడా ఫార్టీ ఫోర్ రూపీస్కి వచ్చినాయండి. కేజీయా half K G half K G forty four rupees అండి. మామ్స్ మ్యాజిక్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి వచ్చినాయండి. ఫైవ్ పీసెస్ ఉన్నాయి. ఒక ఒక రోకి ఎయిటీన్ బిస్కెట్స్ ఉంటాయి. సంతూర్ సోప్స్ మీరు సర్దుకోండి, మీరు సర్దుకోండి.
నేను తాగుతున్నాను.
టిఫిన్ బాక్స్లో అయితే ఫార్టీ ఫిఫ్టీ నైన్ రూపీస్కి టిఫిన్ బాక్స్ ఒకటండి. ట్వంటీ వన్ రూపీస్కి బాటిల్. ఇవి రెండు ఇవి రెండు అవి రెండు కలిపి వన్ ఫార్టీకి టూ బాక్సెస్ టూ బాటిల్స్ వచ్చినాయండి. ఇది కూడా నైంటీ సెవెన్ రూపీస్ పడ్డది ఇది. మెస్వాక్ మెస్వాక్ వచ్చేసి Dabur Meswak ninety seven
One ninety seven one ninety seven.
one ninety seven one ninety six పడ్డదండి ఇది. మైసూర్ శాండల్ కూడా వన్ నైంటీ సిక్స్ సేమ్. ఇది వన్ ఫిఫ్టీకి ఫోర్ వచ్చినాయండి. సో బయట వాటికంటే ఇవి కొంచెం రీజనబుల్ అనిపిస్తాయండి D-Mart సరుకులు మాకైతే. ఆయన తీసుకొచ్చిన కేవలం పిల్లల టిఫిన్కి స్నాక్స్కి స్కూల్కి స్నాక్స్ పంపిస్తా కదండి, కేవలం అవే తీసుకొచ్చింది.
అమ్మ తాగదు, ఈ బాటిల్లే తీసుకోపో.
ఉన్నాయా ఈ బాటిల్లో? కొన్నే వాటర్ పడతాయి కదా మరి,
ఆ నిన్నే పాట
కొన్ని పడితే నువ్వు అక్కడ పట్టుకుంటావా మరి?
పట్టుకుంటా.
ఆ వాటర్కి ఐతల వాటర్కి డిఫరెన్స్ ఉంటుంది కదా డాడీ. ఇగో ఇది బాగాలేదు వద్దు.
ఆ చిన్న లేడీ పెద్ద ఉన్నది.
ఇది చిన్నోళ్ళది కానీ పెద్దగానే ఉందనా? సరే నీకు
ఓ అమ్మ తెచ్చి ఒక్క నిమిషం కూడా కాలే, మొత్తం స్క్రాచెస్ పడ్డాయి.
పడ్డాయా?
పడ్డాయి,
తమ్ముడు అన్నీ అట్లే సర్దుతాడు.
అమ్మ తల్లి కాపాలి
మొత్తం స్క్రాచెస్ పడ్డాయి.
ఇదే ఎవరిది బాక్స్ సేమ్ ఉన్నది కానీ ఇది అన్నయ్యకి రాదు.
నాది. అయ్యా ఇలా
ఇది నా
అయ్యో
స్కూల్ లేదు కానీ బస్ లేదు.
స్పూన్ లేదా? అయ్యో ఏది నీ బాక్స్ ఏది మరి?
నా బాక్స్ ఎదిగింది.
అయ్యో చెల్లమ్మ ఏడేసింది డాడీ ఇందులో స్పూను. కర్రీ బాక్స్ ఏది? ఇంతకుముందు టిఫిన్లు కూడా తెచ్చిండు కానీ అవి పెద్దగా ఉన్నాయని అంటే ఇవైతే యూజ్ అవుతాయని తీసుకొచ్చిండండి. చూద్దాం అందులో బెటరా ఇందులో బెటరా, వీళ్ళకి పెడితే తెలుస్తుంది కదా.
బాక్స్ ఉన్నది.
కర్రీ బాక్స్ ఉందా మరి? స్పూన్ ఏది? వేరే స్పూన్. ఇగో ఇందులో కర్రీ పెట్టుకోవాలి, ఇందులో రైస్ పెట్టుకోవాలి.
చెల్లమ్మ తీసుకుపోయింది.
చెల్లమ్మ తీసుకుపోయిందటగా డాడీ.
అవును, ఇంతకు శిలమ
దేవుడా ఏం చేస్తాను రా?
బోర్ల సబ్బు మొత్తం తీసి స్పూన్కు రుద్ది కడుగుతాను.
కడకచ్చుకుంటావా? కడకచ్చుకోపు చెల్లమ్మ కడుకురాపో నాన్న. రిషి రిషి ఈ స్పూన్ నీ బాక్స్ ఓకే కానీ స్పూన్ ఏం చేసింది చెల్లమ్మ?
అప్పుడు స్కూల్ నా బాక్స్ అది దుడ్డి దుడ్డి దుడ్డి
రుద్ది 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 కడుగుతుందా? ఎట్లా కడిగింది?
నా చేతిలో
ఇట్లా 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 చేతితోటి కడిగిందా? అయ్యో నువ్వు తినముందుకే కడిగేసిందా డాడీ? అయ్యో చెల్లమ్మకి ఇద్దామా మరి?
అటు నేను
ఎందుకు?
నువ్వు స్కూల్కి వెళ్తావా? ఈ బాక్సులన్నీ తెచ్చిండని మా ఆయన బాక్సులు తీసుకొచ్చినందుకైనా స్కూల్కి వెళ్తాడట మా బాబు. ఈ బాటిల్ ఇది పట్టుకొని స్కూల్కి వెళ్తాడట. బుక్స్ తీసుకెళ్ళడట, ఓన్లీ లంచ్ బాక్స్ వాటర్ బాటిల్ తీసుకొని వెళ్తాడట, అంతేనా?
అమ్మ క్లిప్ తీసుకో, తీసుకువెళ్ళ
మరి బుక్స్ తీసుకెళ్తావా? బుక్స్ తీసుకెళ్తావా? తీసుకెళ్తానంట.
తీసుకువెళ్ళా.
తీసుకువెళ్ళవా? ఓ మరి ఎట్లా స్కూల్కి వెళ్ళి ఏం చేస్తావు?
రేపు సండే తీసుకువెళ్తా. సండే
రేపు సండే స్కూల్కి తీసుకెళ్ళి ఏం చేస్తావు?
చదువుకుంటా.
సండే రోజు స్కూల్కి వెళ్ళి చదువుకుంటావా నువ్వు ఒక్కడివా? మరి సండే హాలిడే కదా, మరి ఎట్లా నువ్వు స్కూల్కి వెళ్ళి ఏం చేస్తావు?
ఈ క్లిప్లు
ఆ క్లిప్పులు నాయే కానీ స్కూల్కి వెళ్ళి ఏం చేస్తావు నువ్వు? సండే కదా హాలిడే ఉంటుంది, నువ్వు ఒక్కడివి ఆడుకుంటావా?
మంచిగా ఆడుకుంటా.
స్కూల్లో అన్నయ్యలు ఉండరు కదా, అన్నయ్య నువ్వు ఆడుకుంటారా?
అన్నీ కూడా ఆడుకుంటాను.
మరి రేపు సండే హాలిడే కదా, స్కూల్లో ఎవరు ఉండరు కదా, మరి ఎట్లా ఆడుకుంటావు?
నేను ఉంటా, మా ఫ్రెండ్స్ కూడా ఉంటారు.
ఫ్రెండ్స్ హాలిడే డాడీ, రారు ఇంటికి, చీ స్కూల్కి రారు.
స్కూల్ ఉన్నారు
స్కూల్లో అందరు ఉన్నారా? మరి స్వప్న టీచర్ మీ ఫ్రెండ్స్ అందరు ఉన్నారా?
మా ఫ్రెండ్స్.
మీ ఫ్రెండ్స్ పేర్లు చెప్పు.
చెప్ప
మీ స్వప్న టీచర్ వస్తుందా మరి రేపు? ఇందులో ఏం పెట్టాలా మరి నీకు?
రాదు.
ఈ బాక్స్ పెట్టనా, డాడీ మొన్న తెచ్చిన బాక్స్ పెట్టనా?
ఈ బస్సే పెట్టు,
ఇందులో దోశలు పెట్టనా మరి?
ఇలా కర్రీ పెట్టు,
ఇందులో కర్రీ పెట్టాలి.
ఇక సైడ్కు ఇడ్లీ పెట్టు.
ఇటు సైడ్కి ఇడ్లీ పెట్టి ఇటు సైడ్కి అది కర్రీ పెట్టానా? మరి రెండు ఇళ్ళ పడతాయా ఇడ్లీలు?
వాటర్
ఇలా పడతాయా ఇడ్లీలు? ఇలా పడతాయా?
ఇలా ఒక దోశ
ఇల్లు ఒక దోశ, ఇలా చట్నీ. అబ్బా నీకు అన్నీ తెలుస్తానే డాడీ.
చండి. మరి స్పూను అన్నంకి, ఇది అన్నంకి.
స్పూన్ కాదు స్పూన్. ఓకే, అన్నం స్పూన్తో తింటావా చేతితో తింటావా?
స్పూన్
నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడతలేవు, ఇంగ్లీష్లో మాట్లాడాలి కదా.
స్పూన్ తింటా.
స్పూన్తో తింటావా? ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో స్కూల్లో మాట్లాడతావా ఇంటికాడ మాట్లాడతావా? నీకు ఫోన్ వస్తుందా?
ఇంటికాడ స్కూల్
అయితే మాట్లాడి. ముద్దు పెట్టువా? Thank you daddy.
గట్టిగా పెట్టానా ఇట్లా పెట్టానా?
గట్ గట్టిగా పెట్టేసి thank you. అంటే ఆ మిట్టి కూడా ఇగో ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ మిట్టికి షై ఫీల్ అవుతాడు. ఆయనకేమో ఊరికి అమ్మ వీడియో తీయవా వీడియో తీయవా అని ఈయనకు ఉంటుంది. రిషి మిట్టు మిట్టు కమ్ here నాన్న,
బాగా తీసుకున్నాను.
అమ్మ నాకేం పెట్టినా?
నీకు బొట్టు పెట్టినా. ఈరోజు ఏం చేసినాం మేము? మనం ఏం చేసినాం?
మరి బొట్టు పిల్ల బొట్టు పిల్ల పెట్టినవా?
మనం ఏం చేసినావు చెప్పు. సరే నాన్న, మనం ఏం చేసినా?
బొట్టు పిల్ల పెట్టినవా?
చీ బొట్టు బిళ్ళ కాదు కుంకుమ. మనం ఏం చేసినాం ఇవాళ? ఇక మా మా ఆయన పూజ చేసుకుంటే వీళ్ళిద్దరైతే త్వరగా లేచి స్నానం చేసి రెడీ అయినరు. మా మిట్ట అయితే నైన్కి లేచిండు. మా పూజ కంప్లీట్ అయినాక లేచిండు. ఇప్పుడు స్నానం చేసి ఇప్పుడు అన్నం తిన్నాడు.
నేను నైట్ లేచినాను.
నైట్ మూడు గంటలకు లేచి అమ్మ డాడీ రస్క్ తెచ్చిండు కదా తిందామా అని అంటున్నాడు. నేనా డాడీ టైం ఎంత అవుతుంది నాన్న, నైట్ ట్వెల్వ్ అవుతుంది అని అంటే, లేదు పా అమ్మ నువ్వు ఇప్పుడు నాకు పాలల్లో రస్కు ముంచుకొని తింటాను, పాలు కాబెట్టిద్దు పా అని అడుగుతున్నాడు. అడిగినావా లేదా?
అది నా
మరి అట్లా అడుగుతారా డాడీ? ఇక మా ఆయన ఎప్పుడైనా ఏదన్నా తెస్తే,
స్కూల్ తినాలన్న.
మా ఆయన ఏమన్నా తీసుకొస్తే అది కంప్లీట్ అయినా కావాలి, లేకపోతే దాన్ని చూస్తూ ఉండాలి. అట్లయితేనే ఆయనకు నిమ్మలం. లేకపోతే అమ్మ ఏమైంది, అమ్మ ఏమైంది అని అడుగుతారు. ఇక మా మిట్టుకైతే ఎప్పుడు ఆటలే, పెరిగిండు కదా. ఇంకా ఈయన అమ్మ కూచి ఇంకా కొంచెం బుద్ధి రాలే కదా, అమ్మ కూచి ఆయనంత అయినాక ఈయన కూడా ఏం చేస్తాడు ఇక చూడాలి.
బిస్కెట్.
ఈ ఇంట్లో ఆవిడే.
మిట్టు కూర్చోనా, ఇగో ఇప్పుడు డాల డాడీ వచ్చిండు కదా, సైలెంట్గా కూర్చుంటాడు. మాట్లాడు రిషి, చెప్పు నాన్న.
బిస్కెట్.
ఓ ఏం చేసినావు? బోల సబ్బు ఉంటుందా పోతుందా? బోల సబ్బుతో స్నానం చేస్తానవా? కొడుతా నిన్ను. కడుక్కుంటాను పోతీవి కదా బయటికి. ఏంటిది అది? ఏంటిది? బట్టలు పిండినవా? మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
మా చిన్న బాబు అయితే ఎప్పుడు సర్దుతూనే ఉంటాడండి, ఆయన సర్దడమే పని, ఇంకా వేరే పని ఉండదు. ఆయన టీవీ చూస్తాడు, ఈయన ఎప్పుడు సర్దుతూనే ఉంటాడు. బాయ్ ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అందరికీ bye friends, thank you for watching.